అందరికీ నమస్కారం. Vijnaana bharatham యూట్యూబ్ ఛానల్కి స్వాగతం.
ధర్మం పాటించే ఇల్లాలికున్న శక్తి గురించి మీకు ఇప్పుడు తెలియజేస్తాను, తెలుసుకోండి. కౌశికుడనే ఒక సన్యాసి ఒకసారి భిక్షకు వెళ్ళాడు. అలసటగా ఉంది అని ఒక చెట్టు కింద ఆగాడు. చెట్టు మీద ఒక కొంగ ఉన్నది. అది అతని పైన రెట్ట వేసింది. ఆయన కోపంతో ఆ కొంగని చూడగానే అతని తపశ్శక్తికి కొంగ కింద పడి గిలగిలా తన్నుకుంటూ మరణించింది. తిరిగి భిక్షకు బయలుదేరి ఒక ఇంటి ముందు ఆగి భవతి భిక్షాందేహి అంటూ ఒకసారి కాదు పదిసార్లు అరిచాడు. అయినా ఎవరూ రాలేదు. నాలాంటి తపశ్శాలి భిక్షకు వస్తే ఇంత ఆలస్యం చేస్తారా అని కౌశికుడు కోపం తెచ్చుకున్నాడు. అప్పుడే ఆ ఇంటి ఇల్లాలు భిక్షాపాత్రతో తలుపులు తీసింది. ఆ కౌశికుడు చూసిన చూపుకు ఆమె ఏమీ కాలేదు. ఏంటి అలా చూస్తున్నారు? మీ పిలుపు నేను స్నానం చేస్తున్నప్పుడు వినిపించింది. స్నానం ముగించాక మీకు భిక్షం తెస్తుంటే నా భర్త పిలిచాడు. వారికి సపర్యలు చేసి వచ్చేసరికి ఆలస్యమయ్యింది. మీ కోపానికి ప్రాణం పోవడానికి నేనేమీ కొంగని కాదులే అని ఆమె అంది. ఆ మాటలు విన్న కౌశికుడు ఆశ్చర్యపోయాడు. ధర్మం పాటించే ఇల్లాలు తనకంటే శక్తివంతురాలు అని అతనికి అర్థమైంది. తపశ్శక్తి కంటే ధర్మం పాటించే వారి శక్తి వేల రెట్లు గొప్పది. మరి మీరేమంటారు?
మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో తప్పులు సర్దుబాటులు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలు.